Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఈ రోజు మనం మైక్రో మ్యాగ్నెటిక్ జార్జెట్ లో ఉన్నటువంటి సారీస్ చూడబోతున్నామండి. దీంట్లో మనకి రెండు రకాలు ఉన్నాయి రేట్స్ వేరియేషన్ లో. అలాగే మనకి ఇలా డిజిటల్ ప్రింట్స్ లో ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ నుంచి కూడా స్టార్టింగ్ రేంజ్ ఉంటుంది. క్లాత్ మాత్రం చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు నేను రెండు రకాల వేరియేషన్ లో సారీస్ చూపిస్తాను, మీకు అప్పుడు అర్థమైపోతుంది. ఓకే, నంబర్స్ తో సహా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇక్కడ ఉన్న నెంబర్ కి పంపించండి. ఆ కింద ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము, సారీ పక్కన పెట్టండి అని మెన్షన్ చేయండి. ఆ కింద క్లియర్ గా అడ్రస్ ఇచ్చేసేయండి. ఏవైనా టూ సారీస్ కనుక మీరు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఒక్క సారీ అయితే మాత్రం మీరు షిప్పింగ్ ఛార్జ్ పే చేయాల్సి ఉంటుంది. దీని తర్వాత డైలీ వేర్ సారీస్ అనే యూట్యూబ్ ఛానల్లో కూడా మేము జార్జెట్స్ కి సంబంధించి ఒక వీడియో అప్లోడ్ చేసాము. అందులో ఒకసారి ఇందులో ఒకసారి తీసుకున్నా కానీ మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇక్కడ ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ సారీస్ కి సంబంధించి మనకి క్వాంటిటీ అనేది ఇంత మాత్రమే ఉంది, ఎక్స్ట్రా సారీస్ అయితే లేవు. ఇది సారీ నెంబర్ వన్. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. దీని కాస్ట్ మేము ఇక్కడ మెన్షన్ చేస్తామండి. టూ రేట్స్ ఉన్నాయన్నమాట, కొంచెం చూసుకోండి మీరు. ఇది మనకి ఇలాంటి బోర్డర్స్ తోనే సేమ్ ఇలాగే వస్తుంది, కానీ ఇక్కడ ఉన్న క్లాత్ తేడా వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇది మనకి చాక్లెట్ కలర్ లో లైట్ కలర్ ఇచ్చారనమాట, టూ సైడ్స్ బోర్డర్. అండ్ ఇక్కడ ఒక shimmery type of look border కూడా యాడ్ చేశారు. అది మనకి ఏంటంటే దగ్గరగా చూస్తే మాత్రం కనిపిస్తుంది. అండ్ మనకి లైటింగ్స్ లో ఇట్లా మూవ్ అవుతున్నప్పుడు కొంచెం షైనింగ్ లుక్ వస్తుంది. అది ఇట్లా వచ్చింది. మొత్తం డిజిటల్ ప్రింట్ ఉంటుందండి, మొత్తం టోటల్ డిజిటల్ ప్రింట్ అంటారు దీన్ని, ఇంకొకటి స్క్రీన్ ప్రింటింగ్ అని కూడా అంటారు, రకరకాలుగా చెప్తూ ఉంటారు. ఇది మనకి పళ్ళు, పళ్ళు ఇలా వచ్చింది. మళ్ళీ చెప్తున్నాను, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ నుంచి మనకి ఇట్లాంటి మ్యాగ్నెటిక్ జార్జెట్లో శారీస్ అవైలబుల్ ఉన్నాయి. క్లాత్ చేంజ్ అవుతున్న కొద్దీ మనకి రేటు పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనకి తక్కువ రేట్లో కూడా ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను, చూడొచ్చు. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు బ్లౌజ్. ఓకే, ఇలా పెట్టి చూపిస్తాను. ఇది శారీ నెంబర్ వన్. నేను నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకునేంత టైం కనుక మీకు ఇవ్వకపోతే, నేను ఇవ్వకపోతే ఫాస్ట్గా తీస్తాను అనుకోండి, మీరు ఆ శారీ నెంబర్ నేను చెప్పింది గుర్తుంటుంది కదా, sari number five or sari number six అని, అది కింద మెన్షన్ చేసేసేయండి. కాకపోతే మీరు చేయాల్సింది ఏంటి అంటే అమౌంట్ పే చేస్తాము, శారీ పక్కన పెట్టండి అని మాత్రం మెన్షన్ చేయండి. ఇది కొంచెం గుర్తుపెట్టుకోండి. చాలామంది నార్మల్గా అడుగుతున్నారు, మేము ఉంది అంటే పే చేసేస్తున్నారు, ఈలోపు ఆ శారీ అయిపోతుంది, మళ్ళీ ఈవినింగ్స్ అందరికీ అమౌంట్స్ రిటర్న్ చేయాల్సి వస్తుంది. కొంచెం వాళ్ళకి ప్రాబ్లమే, మాకు ప్రాబ్లమే. ఈరోజు మాకు వెళ్ళలేదు అనుకోండి, గూగుల్ పే are PhonePe పని చేయలేదు అనుకోండి, మళ్ళీ వాళ్ళు అడుగుతూ ఉంటారు, అది కూడా మాకు కొంచెం అనీజీగా అనిపిస్తూ ఉంటుంది కదా, అందుకోసమని చెప్పి క్లియర్గా చెప్తున్నాను. ఇంతే పే చేస్తాము పక్కన పెట్టండి అంటే వాళ్ళు పక్కన పెడతారు. మిగిలిన శారీస్ అన్నీ కూడా అండి మ్యాట్ మీద చూపిస్తేనే మీకు క్లియర్గా డిజైన్ అనేది కనిపిస్తుంది. ఇలా పెట్టి చూపిస్తే ఇక్కడ వరకు మాత్రమే చూపిస్తున్నాము కాబట్టి నేను మిగిలిన శారీస్ అన్నీ కూడా మ్యాట్ మీద చూపిస్తాను. రేట్స్ ఈ కార్నర్లో వేస్తాను, గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీకు ఆ శారీ నచ్చుతుందా నచ్చదా, రేట్ ఎంత ఉంది అనేది మీరు చూసుకోవచ్చు. చూద్దాం.
శారీ నెంబర్ వచ్చేసి two number, sari number two. ఈ శారీ వచ్చేసి మనకి సేమ్ అండి, satin and silky type of border తో వచ్చిందనమాట. శారీ మొత్తం కూడా బాగుంటుంది. కలర్ లైట్ వంగ పువ్వు రంగు వస్తుంది. ఇప్పుడు నేను మీకు శారీ క్లియర్ గా చూపిస్తాను. జస్ట్ మీకు వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది చూపించడం కోసం మాత్రమే షోల్డర్ మీద వేసుకుని చూపిస్తున్నాను. వంగ పువ్వు రంగులో లైట్ కలర్ వస్తుంది. కింద మనకి స్కర్ట్ బోర్డర్ లాగా డిజైన్ వచ్చింది. పైన చూడండి మనకి సాటిన్ బోర్డర్ లో కూడా చిన్న ఫ్లవర్ డిజైన్ అనేది ఇచ్చారు. ఇది బ్రాండెడ్ అన్నమాట. ఇక్కడ ఉంటుంది బ్రాండ్ అనేది. అంటే శారీ ఎండింగ్ కి మనకి బ్లౌజ్ కి వచ్చే దగ్గర మనకి ఆ బ్రాండ్ అనేది ప్రింట్ చేస్తారు. దీంట్లో ఆ బ్రాండ్ లో కూడా మనకి క్వాలిటీస్ ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. మీకు లాంగ్ బ్యాక్ లీసా శారీస్ పెట్టే వాళ్ళం గుర్తుంది కదా. లీసాలో కూడా అండి మనకి ఐదు వందల యాభై నుంచి కూడా ఉన్నాయన్నమాట. అంటే four fifty, five fifty, six fifty అలా ఉండే అనమాట. కానీ లీసా అనేది మాత్రం బ్రాండ్, దాంట్లో రకాలను బట్టి మనకి ఆ రేట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది మనకి పళ్ళు పార్ట్. ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా సెల్ఫ్ ఫ్లోరల్ ప్రింట్ లో వచ్చింది. చక్కగా మనకి డైలీ వేర్ కి కావాలంటే డైలీ వేర్ కి, ఆఫీస్ పర్పస్ కావాలంటే ఆఫీస్ పర్పస్ కి మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇది sari number two. Sari number three. ఇది మనకి బేలా కంపెనీ ఐడియా ఉంది కదా అండి, మైక్రో మ్యాగ్నెటిక్ జార్జెట్ అని చెప్పి మనం పెట్టేవాళ్ళం, ప్యూర్ మెటీరియల్. అందులో కూడా మనకి ఈ డిజైన్ వచ్చింది. అది ఎంత? Fourteen hundred rupees sari. Same design వచ్చింది. క్లాత్ కూడా చాలా తేడా ఉంటుంది ఆ శారీకి ఈ శారీకి. అది మనకి మంచి మెయిన్ క్వాలిటీ అన్నమాట. ఓకే, అదే డిజైన్ని మనకి వీటిల్లో కూడా మనకి ప్రింట్ చేసేసారు. అట్లా ప్రింట్ ఒకటే ఉండొచ్చు, కాకపోతే ఏంటంటే క్లాత్ మాత్రం తేడా ఉంటుంది. ఇది చూడండి, మనకి మధ్యలో ఫ్లవర్స్ ని మాత్రం మనకి బాగా హైలైట్ చేస్తూ ఇచ్చారు. Two sides border satin and silver border same ఉంటుంది. పైన వచ్చేసరికి కింద వచ్చేసరికి మనకి లైట్ ప్రింట్ ఇచ్చారు, మధ్యలో మాత్రం హైలైట్ చేస్తూ ఇచ్చారు. బాగుంది, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారనమాట. చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. Sari number three. Sari number four. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. శారీ కట్టుకుంటే మీకు లుక్ ఇలా ఉంటుందండి. ఆ ఫ్లోరల్ ప్రింట్ అనేది మాత్రం చాలా మంచిగా ఇచ్చారనమాట. అన్ని కలర్స్ కూడా దీనిలో మనకి చాలా బాగున్నాయి. ఇప్పుడు శారీలో ఉన్న డిజైన్ చూడండి. టూ సైడ్స్ కూడా లైట్ పింకిష్ కలర్ బోర్డర్ ఇచ్చేసి శారీ మొత్తం కూడా మల్టీ షేడెడ్ లాగా బ్యాక్గ్రౌండ్ తీసుకున్నారు. ఈ బ్యాక్గ్రౌండ్ చూసారు కదా, ఇక్కడ ఒక కలర్, ఇక్కడ ఒక కలర్, ఇక్కడ ఒక కలర్ అట్లా ఉంటుంది. దాని మీద ఫ్లోరల్ ప్రింట్ అనేది చాలా చక్కగా నీట్ గా ఇచ్చారు. పైన షో షోల్డర్ పార్ట్ లో మాత్రం బ్లాక్ అండ్ వైట్ స్టైల్ ఉంటది కదా, కొంచెం ఈస్ట్మన్ కలర్ అంటారు, ఆ కలర్ లాగా తీసుకున్నారనమాట. ఇందులో పళ్ళు అనేది కొంచెం బిగ్ సైజ్ ఫ్లోరల్ ప్రింట్ లో ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు.
క్లాత్ మాత్రమే మీరు చూసుకోండి, ఎక్కడ తీసుకున్నా పర్వాలేదు, క్లాత్ అనేది చూసుకుని తీసుకోండి. ఇవే శారీస్కి మీకు రేట్ ఎక్కువలో కూడా అమ్ముతూ ఉంటారు. అలాగే మనకి ఇట్లాంటి డిజైన్స్లోని రేట్ తక్కువలో కూడా ఉన్నాయి. క్లాత్ అనేది జార్జెట్ మీద కూడా మీకు నార్మల్ జార్జెట్ ఉంటుంది కదా, ఫోర్ ఎయిటీ రూపీస్ జార్జెట్, వాటి మీద కూడా ఇదే టైప్ ఆఫ్ డిజైన్స్ అనేది కొంచెం చేంజ్లో ప్రింట్ చేస్తూ ఉంటారు. Okay, sari number four, same cloth, just design change. Sari number five, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక ఆ వీడియోలో కనిపిస్తూ ఉంటుంది కదా, అది మాకు పంపిస్తే ఆ వీడియో అది మేము చూసి సారీ రిటర్న్ తీసేసుకుంటాము. ఆ వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు అండి, కాబట్టి కంపల్సరీ వీడియో అయితే తీసుకోండి. శారీలో ఉన్న డిజైన్కి పళ్ళులో ఉన్న డిజైన్కి వేరియేషన్ ఏంటి అంటే కొంచెం బిగ్ సైజ్ అనేది ఇలా వచ్చింది. ఓకే, ఇది మనకి బ్లౌజ్ పార్ట్. ఈ శారీకి బ్లౌజ్, శారీ అండ్ బ్లౌజ్ ఒకే చోట మీరు చూడొచ్చు, ఇలా వస్తుంది. ఓకే, మళ్ళీ ఒక్కసారి పెడతాను చూడండి, చూసి మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ పెట్టుకోండి. శారీ నెంబర్ ఫైవ్. ఈ శారీస్కి ఏంటి అంటే ఒక బ్రాండ్ అని చెప్పాను కదండి, గురుపుష్ప ప్రింట్స్ అని ఉంటాయి. ఆ ప్రింట్స్ ఆ ప్రింట్స్ వాళ్ళు ఏంటి అంటే రకరకాల శారీస్ మీద, అంటే అందరూ కూడా మనకి ఫ్యాబ్రిక్ అనేది ఒకటి తీసుకుని దానికి వాళ్ళ చేత మనకి ప్రింట్ అనేది ఇస్తూ ఉంటారు ఆ ఆ ఫ్యాక్టరీలో. సో వాళ్ళు రకరకాల ఫ్యాబ్రిక్స్ మీద ఇస్తూ ఉంటారు. కాకపోతే ఇది మనకి ఏంటంటే క్లాత్ని బట్టి రేట్ అనేది ఉంటుంది అంటాను కదా, ఇట్లా అన్నమాట. ఇప్పుడు మీకు నార్మల్ దాంట్లో కూడా చూపిస్తాను, మనం రెగ్యులర్గా తీసుకునే దాంట్లో కూడా కొంచెం చూపిస్తాను. ఇది కూడా మనకి మ్యాగ్నెటిక్ జార్జెట్ అండి, మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్లో మనం సేల్ చేసాం కదా, ఆ దాంట్లో అన్నమాట. ఇది కొంచెం మీకు క్వాలిటీ కావాలి అంటే కనుక ఆ శారీస్ తీసుకోవచ్చు, పర్వాలేదు. రేట్ ఎంతైనా అదే పర్వాలేదు, కొంచెం తక్కువలో కావాలి అనుకుంటే క్లాత్ ఎలా ఉన్నా ఇది తీసుకోండి. ఓకే, ఇది టోటల్గా జార్జెట్ కదా, మనకి కొంచెం సిల్కీ టైప్లో ఉంది. శారీ నెంబర్ వచ్చేసి సిక్స్ నెంబర్. మనకి ఫోర్ ఎయిటీ జార్జెట్స్ మీద కూడా డిజిటల్ ప్రింట్స్ అనేది ఇస్తూ ఉంటారు, కొంచెం చూసుకుని తీసుకోండి. ఒక ఫైవ్ శారీస్ మాత్రం మనకి గురుపుష్ప వాళ్ళవి ఉన్నాయి ప్రింట్స్లో, బాగుంటాయి. క్లాత్ చాలా తేడా ఉంటుందండి, ఇప్పుడు వీటికి వాటికి తేడా అయితే ఉంటుంది పక్కాగా. శారీ నెంబర్ సిక్స్, ఇది మిల్కీ వైట్ కలర్ శారీ. పైన వచ్చేసరికి కొంచెం డస్టీ కలర్లో టూ సైడ్స్ బోర్డర్ ఇచ్చారు, మధ్యలో అంతా కూడా ఫ్లోరల్ ప్రింట్ ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మీకు all over floral print. Sari number six. Sari number seven, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. ఇది ఇప్పుడు మనం చూసాం కదండి మిల్కీ వైట్ లో, అందులోనే గ్రే కలర్ బేస్ అన్నమాట. సేమ్ యాజ్ it is ఉంటుంది, జస్ట్ కలర్ మాత్రమే మీకు బేస్ చేంజ్ అవుతుంది అంతే.
ఇదిగోండి శారీ మొత్తం ఇలా ఫుల్. ఓకే, పళ్ళులో మాత్రం కొంచెం పెద్ద ఫ్లవర్స్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ చూడండి ఎలా వచ్చిందో, ఈ స్టైల్లో వచ్చింది, చిన్న చిన్న ఫ్లవర్స్తో వచ్చింది. శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇలా ఉంటుంది. ఇందులో సేమ్ డిజైన్లో మనకి ఇంకొక కలర్ కూడా ఉంది, ఆ కలర్ కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. శారీ నెంబర్ ఎయిట్, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి గ్రేప్ కలర్ వచ్చిందండి. శారీ కట్టుకుంటే మీకు లుక్ ఇలా ఉంటుంది, సేమ్ డిజైన్లో అనమాట. ఆల్రెడీ మనం టూ కలర్స్ చూసాం వీటిల్లో, సేమ్ డిజైన్లో గ్రేప్ కలర్ మీద ఆల్ ఓవర్ మనకి ఫుల్ డిజైన్ ఉంటుంది ఇట్లా. ఓకే, చాలా బాగుంది కలర్. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళులో కొంచెం బిగ్ సైజ్ ఫ్లవర్స్ అనేది ఇచ్చారు. ఇది blouse part. Total sari look మీకు ఇలా ఉంటుంది. ఇది మనకి ఏంటంటే వితౌట్ బోర్డర్స్ అండి, పెద్దగా బోర్డర్ అయితే హైలైట్ చేస్తూ ఏమి ఇవ్వలేదు, నార్మల్ గానే శారీ కలర్ లోనే మనకి బోర్డర్స్ అనేది ఇచ్చారు. రేట్స్ వేరియేషన్ ఉన్నాయి, చూసుకోండి, చూసుకుని దాన్ని బట్టి మీరు తీసుకోండి. మినిమం ఫైవ్ వర్కింగ్ డేస్ పడుతుందండి డిటీడీసీ అయితే. మేము ప్యాక్ ఫోటో పెడతాం, ఫోటో మీద మీకు ఒక డేట్ ఉంటుంది చూడండి, ఆ డేట్ నుంచి మీరు కౌంట్ చేసుకోండి మినిమం ఫైవ్ వర్కింగ్ డేస్ అని చెప్పేసి. అదే మీకు పోస్టల్కి అయితే కనుక టెన్ టు ట్వెల్వ్ డేస్ పట్టొచ్చు. పోస్టల్ అనేది బాగా లేట్ అవుతుంది, కాకపోతే పక్కాగా రీచ్ అవుతుంది. ఇన్ కేస్ అవ్వకపోతే కనుక అది మాకు ఒకసారి ఆ స్నాప్ ఏదైతే మేము మీకు ఫోటో పెట్టామో అది మాకు పంపించండి, మేము ఫాలో అప్ చేసి మీకు రీచ్ అయ్యేలాగా మేము చేస్తాము. ఇది sari number eight. Sari number nine, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి పిస్తా గ్రీన్ కలర్ లో వచ్చిందండి. శారీ మొత్తం కూడా పిస్తా గ్రీన్ కలర్ మీద ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు, సేమ్ కాస్ట్ లో అన్నమాట. ఇది మనకి సెకండ్ కాస్ట్, ఫస్ట్ కాస్ట్ వేరే ఉంటుంది. ఫస్ట్ చూపించిన ఫైవ్ శారీస్ తర్వాత చూపించే శారీస్ కాస్ట్ వేరే ఉంటుంది, ఆ తర్వాత చూపించే కాస్ట్ కూడా మనకి వేరియేషన్ ఉంటుంది, చూసుకోండి. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఉంటుంది. ఇది మనకి పళ్ళు, ఇది మనకి బ్లౌజ్. శారీ టోటల్ లుక్ మీకు ఇలా ఒకసారి మొత్తం శారీ అంతా ఇలా చూపించిన. Sari number nine. Sari number ten, ఇది వచ్చేసి గ్రే కలర్ మీద ఫ్లోరల్ ప్రింట్ చూడండి ఎట్లా వచ్చిందో. ఒకసారి మళ్ళీ నెంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి మిస్ అవ్వకుండా. అలాగే మీకు పాత పాత శారీస్ ఏమన్నా కావాలి అంటే కనుక అడగండి, ఎందుకంటే మాకు డేట్తో సహా ఉన్నాయి కాబట్టి మా దగ్గర ఉన్నాయా లేదా అనేది మా వాళ్ళు వెంటనే చెప్పేస్తారు. శారీ వచ్చేసి మనకి టోటల్ లుక్ ఇలా ఉంటుందండి. ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి. శారీ మొత్తం కూడా చాలా బాగుంది. గ్రే కలర్ మీద పింకిష్ కలర్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి దీని మీద. ఓకే, ఇంకా పెద్ద ఫ్లవర్స్ తో మనకి పళ్ళు డిజైన్ చేశారు, ఇంకా బిగ్ ఫ్లవర్స్ తో. ఇది బ్లౌజ్. నంబర్ ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీయండి, నంబర్ లేకుండా స్క్రీన్ షాట్ తీస్తే కనుక మళ్ళీ మా పిల్లలు మళ్ళీ నంబర్ ప్లీజ్ అని పెడతారు. కాబట్టి మీరు ఒకటేసారి స్క్రీన్ షాట్ అనేది నంబర్తో సహా తీసుకుంటే మాకు ఈజీగా ఉంటుంది, మీకు కూడా ఫాస్ట్గా ఇంకా ఎక్కువ ఎక్స్ట్రా మెసేజెస్ లేకుండా సారీ ఉందా లేదా అనేది ఒక ఒక ఆన్సర్తో సరిపోతుంది. సారీ ఇక్కడ నుంచి మళ్ళీ రేట్ చేంజ్ అవుతుంది చూడండి. శారీ నెంబర్ వచ్చేసి లెవెన్ నెంబర్, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. అలాగే ఈ శారీ వచ్చేసి మనకి గ్రే కలర్, ఆ వేరియేషన్ ఏంటి అనేది కూడా చూపిస్తాను. క్లాత్ తేడా ఉంటుందండి.
మ్యాగ్నెటిక్ జార్జెట్లోని క్లాత్ తేడా ఉంటుంది. అండ్ మనకి బోర్డర్లో చూడండి, సెల్ఫ్ లైన్స్తో టూ సైడ్స్ కూడా కొంచెం కాంట్రాస్ట్ లుక్లో డార్క్ వచ్చేలాగా మనకి బోర్డర్స్ ఇచ్చారు. మధ్యలో అంతా కూడా సెల్ఫ్ లైన్స్ ఉంటాయి చూడండి, దాని మీద హెవీగా గ్రాండ్గా కనిపించేలాగా ప్రింట్ ఇచ్చారు. ఇది ఆఫీస్ పర్పస్ మనకి చాలా చక్కగా యూజ్ అవుతాయి ఈ సారీస్ అన్ని కూడా. ఇది మనకి పళ్ళు పార్ట్ అనమాట. ఫ్లోరల్ ప్రింట్లో మనకి మంచిగా కనిపించేలాగా పళ్ళు ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి ఇలా బ్లౌజ్. ఇది ఆ రేట్స్ తక్కువ వాటికి కూడా అండి. బ్లౌజ్ అనేది మాత్రం చిన్న చిన్న ఫ్లవర్స్ తో మనకి కొంచెం డిజిటల్ టైప్ ఆఫ్ బ్లౌజెస్ ఇస్తున్నారు. సో లాంగ్ నుంచి చూడడానికి, వీడియోలో చూడడానికి పెద్దగా వేరియేషన్ తెలియదు, కానీ క్లాత్ ముట్టుకుంటే మాత్రం మనకి తెలిసిపోతుంది. Sari number eleven. Sari number twelve, నంబర్తో సహా స్క్రీన్ షాట్. ఇది మాత్రం లైట్ వంగ పువ్వు రంగు అండ్ క్రీమ్ కలర్ కాంబినేషన్ లో మొత్తం శారీ డిజైన్ చేశారండి. సెల్ఫ్ లైన్స్ కూడా వచ్చాయి మనకి శారీలో. ఇప్పుడు నేను శారీ ఇట్లా మ్యాట్ మీద చూపిస్తాను కదా, మీకు ఒక క్లారిటీ ఉంటుంది డిజైన్ గురించి. చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ అనమాట, ఈజీగా కూడా మనం క్యారీ చేయొచ్చు. ఇది కొంచెం మనకి లుక్ ఎలా ఉంటుందంటే మరీ మందమైన జార్జెట్ లాగా కాకుండా గ్లాసీ జార్జెట్ ఉంటుంది కదా, ఆ టైప్లో నాకు కనిపిస్తుంది. నేను డైరెక్ట్గా శారీ చూస్తున్నాను కాబట్టి. టూ సైడ్స్ బోర్డర్ చూడండి, డార్క్ కలర్ ఇచ్చారు, మధ్యలో అంతా కూడా సర్కిల్స్ లాగా ఇచ్చేసి దాంట్లో ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇచ్చారు శారీ మొత్తం. పళ్ళులో కొంచెం బిగ్ సైజ్ తీసుకున్నారు ఇలా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. దీంట్లో ఇంకా కాస్ట్లీలో కూడా ఉన్నాయండి. మ్యాగ్నెటిక్ అదే బేలా కంపెనీలో నేను తీసుకొచ్చేదాన్ని కదా, ఆ ఆ శారీస్ వచ్చేసి దాంట్లో మనకి ఒక బ్రాండ్ ఉంటుంది, మళ్ళీ బేలాలో ఒకటి ఒక కేటగిరీ ఉంటుంది. అది మాత్రం క్లాత్ చాలా బాగుంటుంది. అది fourteen hundred rupees, thirteen fifty అలా సేల్ చేసాం మనము. ఆ క్లాత్ని బట్టి రేట్ పెరుగుతుంది అంటాను కదా. ఒక శారీ తర్వాత మీకు ఇంకొకటి చూపిస్తాను. అది మళ్ళీ సేమ్ జార్జెట్స్లోనే వీటిల్లోనే బేలాలోనే, కానీ కొంచెం క్లా క్లాత్ క్వాలిటీ చేంజ్ అయిపోతుంది. అది ఇంకా మనం వీడియోలో పెట్టలేదు, లాస్ట్ టైం ఎప్పుడో లాంగ్ బ్యాక్ పెట్టాం, మళ్ళీ తెప్పించాం, అది ఇంకా వీడియో అయితే చేయలేదు. అది కూడా జస్ట్ అంటే వీటిలో ఎన్ని రకాలు ఉన్నాయని తెలియడానికి నేను అది కూడా ఒకసారి ఊటినే చూపిస్తాను మీకు. ఓకే, శారీ నెంబర్ వచ్చేసి ట్వెల్వ్. శారీ నెంబర్ థర్టీన్, నెంబర్తో సహా స్క్రీన్ షాట్. ఇది గ్రే కలర్లో మనకి సెల్ఫ్ లైన్స్తో వచ్చినటువంటి శారీ అండి. అలాగే నేను మీకు ఇంకొకటి కూడా క్వాలిటీ వేరే దాంట్లో చూపిస్తాను అని చెప్పాను కదా, అవి ఇన్స్టాగ్రామ్లో మీకు ఎంతెంత రేట్స్లో ఉన్నాయో కూడా నేను చెప్పేస్తాను. ఈ శారీ ఉంది కదా, మీకు ఇట్లా బోర్డర్ వచ్చింది, క్లాత్ చేంజ్ ఉంటుంది, దీంట్లో జార్జెట్ మిక్స్ ఉంటుంది అండ్ మ్యాగ్నెటిక్ జార్జెట్ క్లాత్ ఏదైతే ఉంటుందో అది కూడా దీంట్లో యాడ్ అయి ఉంటుంది. ఇలా టెంపుల్ డిజైన్లో వచ్చిందనమాట. ఇది ఇంకా మనం వీడియో అయితే చేయలేదు. ఈ శారీస్ మనకి ఇన్స్టాగ్రామ్లో thirteen fifty, fifteen fifty, eighteen hundred rupees కూడా సేమ్ సేల్ చేశారు. ఓకే, సేమ్ అనమాట. ఇట్లా మనకి టెంపుల్ బోర్డర్తో వచ్చినటువంటి శారీస్, క్లాత్ కూడా మనకి చాలా బాగుంటుంది. మన దగ్గర రేట్ కూడా చాలా తక్కువ. లాంగ్ బ్యాక్ అయితే మనం ఈ వీడియో అనేది చేసాము, కానీ ఇంకా మళ్ళీ చాలా మంది అడిగారు, అడగడం వల్ల తెప్పించాను, కానీ తెప్పించి ఇంతవరకు వీడియో అయితే చేయలేదు. ఎందుకంటే మనకి అందులో ఎక్కువ కలర్స్ అయితే నాకు దొరకలేదండి. ఒక మూడు నాలుగు కలర్స్ పెట్టుకుని నేను వీడియో ఎందుకు చేయడము అంటే, శారీస్ అయితే ఒక ఫిఫ్టీ శారీస్ వరకు ఉన్నాయి, కాకపోతే కొంచెం క్వాంటిటీయే కదా, ఎక్కువ మంది అడుగుతూ ఉంటారన్న ఉద్దేశంతో దాని వీడియో అయితే నేను చేయలేదు. ఓకే, చేస్తాను ఒక టూ టు త్రీ డేస్లో అది కూడా చేస్తాను. శారీ నెంబర్ వచ్చేసి థర్టీన్. డిజైన్ చూడండి ఎలా వచ్చిందో, పైన లైన్స్ కానీ ఇక్కడ కానీ మొత్తం యాజ్ it ఈస్గా ఉంటుంది అనమాట. ఓకే, ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు, పళ్ళు ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. టోటల్ శారీ లుక్ మీకు ఇది. Number thirteen. Sari number fourteen, నంబర్తో సహా స్క్రీన్ షాట్. ఇది మనకి లైట్ ఆనియన్ పింక్ అండ్ ఒక డిఫరెంట్ కలర్ వచ్చిందండి. మొత్తం ఇట్లా ఉంటుంది శారీ అంతా కూడా. ఇప్పుడు నేను మీకు మ్యాట్ మీద చూపిస్తాను, అప్పుడు మీకు అర్థమవుతుంది డిజైన్ ఎలా ఉంది అనేది. మ్యాగ్నెటిక్ జార్జెట్స్లో రకరకాలు చూస్తున్నాం, ఒకటే కాదు క్వాలిటీ, మనం రకరకాల క్వాలిటీస్ ఒకటే వీడియోలో చూస్తున్నాం. నేను మీకు త్రీ వెరైటీస్ చూపిస్తున్నాను. ఓకే, ఇది శారీ బాడీ పార్ట్ ఇలా వచ్చింది. దాంట్లో మనకి పళ్ళు అనేది ఈ స్టైల్లో కొంచెం బిగ్ ఫ్లవర్స్లో ఇచ్చారు. ఇది మనకి బ్లౌజ్ ఈ శారీకి. తప్పకుండా శారీ ప్యాకింగ్ ఓపెన్ చేసే వీడియో మాత్రం తీసుకోండి, మర్చిపోవద్దు. ఏదైనా డ్యామేజ్ ఉన్నా మీరు మనీ లాస్ అవ్వాల్సిన అవసరం లేదు. శారీ నెంబర్ వచ్చేసి ఫోర్టీన్. శారీ నెంబర్ ఫిఫ్టీన్, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. శారీలో మనకి chocolate brown colour, two sides border, మధ్యలో అంతా కూడా పిస్తా గ్రీన్ కలర్, దాని మీద మనకి చాక్లెట్ కలర్తో printed model. Okay, total sari అంతా కూడా మనకి అవుట్లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఇది మనకి శారీ బాడీ పార్ట్ ఇలా వచ్చింది, ఫ్లోరల్ ప్రింట్. అదే శారీ పళ్ళులో మీరు చూసినట్లయితే మాత్రం చక్కగా ఇలా ఉంటుంది, బిగ్ సైజ్లో వచ్చింది. అండ్ బ్లౌజ్, మీకు ఏదన్నా మా శారీస్కి సంబంధించి ప్రాబ్లం ఉంటే గనక మా పిల్లలు రెస్పాండ్ అవ్వకపోతే మీరు పబ్లిక్లో కమెంట్ పెట్టండి, అది నేను మాత్రమే చూసి రిప్లై ఇస్తాను. కాబట్టి ఏదన్నా ఉన్నా కానీ ప్రాబ్లం మీకు వెంటనే క్లియర్ చేయడానికి మేము ట్రై చేస్తాం. Sari number fifteen. Sari number sixteen, పదహారు. శారీలో two sides border grey colour, మధ్యలో అంతా కూడా మనకి లైట్ వీట్ కలర్ ఇచ్చారు, దాని మీద ఫ్లోరల్ ప్రింట్. ఓకే, శారీ టోటల్గా మీకు లుక్ వైజ్ ఇలా ఉంటుంది. సెల్ఫ్ డిజైన్ ఉంటుంది, బ్రాసో లైన్స్ లాగా ఇచ్చారనమాట. సెల్ఫ్ డిజైన్ ఉంటుంది లైన్స్ వైజ్గా. దాని మీద మనకి డిజిటల్ ప్రింట్ అనేది ఎలా కనిపిస్తుందో చూడండి. దీన్నే డిజిటల్ ప్రింట్ అంటారు, స్క్రీన్ ప్రింటింగ్ అంటారు, రకరకాలుగా ఒకటే ప్రింట్. అది ఏంటి అనేది కరెక్ట్గా మనకైతే తెలియదు కదా, ఇంకా ఎవరు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చెప్తూ ఉంటారనమాట. నేను కూడా డిజిటల్ ప్రింట్ అంటాను, స్క్రీన్ ప్రింటింగ్ అంటాను, దానికి దీనికి పెద్ద తేడా కూడా నాకు తెలీదు, ఏదైనా ఒకటేలాగా కనిపిస్తుంది. ఇది పళ్ళు, సారీ బ్లౌజ్ సేమ్ కలర్ఫుల్గానే ఇచ్చారండి. సారీ బాడీ పార్ట్లో డిజైన్ చూసారు కదా, అట్లాగే మనకి స్మాల్ సైజ్లో వచ్చిందనమాట. సారీ టోటల్ లుక్ మీకు ఇలా ఉంటుంది. Sari number sixteen.
Sari number seventeen, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. శారీలో మొత్తం డిజైన్ ఇలా ఉంటుంది. లుక్ వైజ్ కట్టుకుంటే నేను ఎట్లా నేను ఎట్లయితే మీకు చూపిస్తున్నానో ఆ టైప్లో ఉంటుంది. కానీ శారీలో వచ్చినటువంటి బ్లౌజ్ కనుక వేసుకుని శారీస్ కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఓకే, టోటల్ శారీ లుక్ మీకు ఇది. ఇందులో కూడా మనకి ఇమిటేషన్స్ అయితే వచ్చేసాయి, రావు అని చెప్పడానికి ఏం లేవండి. ఇమిటేషన్స్ అయితే అన్నిటిలో వచ్చేస్తున్నాయి. ఇదే డిజైన్ మనకి నార్మల్ ఫోర్ ఎయిటీ జార్జెట్లో కూడా కనిపిస్తుంది అక్కడ అప్పుడప్పుడు. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. లాస్ట్ టైం కూడా మీకు ఒకటి రెండు సార్లు చెప్పినట్టుగా గుర్తు, ఇది మనం మ్యాగ్నెటిక్ జార్జెట్లో చూసామండి, మైక్రో మ్యాగ్నెటిక్ జార్జెట్లో అని. ఏది మన four eighty Akira and Vennela georgettes ఉన్నాయి కదా, వాటిలో నేను నేను మీకు చెప్పాను, ఒకసారి గుర్తుందో లేదో, మనకి రెగ్యులర్గా చూసే సిస్టర్స్కి అయితే ఐడియా వచ్చేస్తుంది. Sari number seventeen. Sari number eighteen, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. శారీ కట్టుకుంటే మీకు లుక్ వైజ్ ఇలా ఉంటుంది. గ్రే కలర్, డార్క్ కలర్ ఉంటుంది మిడిల్ పార్ట్. టూ సైడ్స్ కూడా మనకి slate colour and cement colour అంటారు కదా, ఆ కలర్లో వచ్చింది అనమాట. అంటే లైట్ కలర్, గ్రే కలరే లైట్ కలర్ లాగా వచ్చింది. శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా ఉంటుంది ఫుల్. ఇక్కడ చూడండి మీరు డిజైన్, చిన్న డిజైన్ వచ్చింది. పళ్ళులో చూసినట్లయితే కనుక సేమ్ యాజ్ it is డిజైనే కొంచెం బిగ్ సైజ్లో మనకి ఇచ్చారు. అలాగే బ్లౌజ్ కూడా same as it is design with self lines and చిన్న బుటీస్ లాగా శారీలో ఉన్న డిజైనే స్మాల్ సైజ్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా ఉంటుంది. ఫుల్ శారీ అంతా కూడా మంచిగా కనిపిస్తుంది. శారీ నెంబర్ ఎయిటీన్. ఇది మన లాస్ట్ అండ్ ఫైనల్ శారీ అండి. ఎయిటీన్ శారీస్ మీరు చక్కగా చూసి మీకు ఏ శారీస్ అయితే నచ్చుతాయో ఫస్ట్ స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి. తీసుకుని పెడితే కనుక మీకు ఏదైతే ఫస్ట్ ఎక్కువ నచ్చుతుందో అది పెట్టండి, అది లేదు అంటే ఇంకొక దానికి వెళ్ళొచ్చు. ఓకే, మళ్ళీ వీడియో అంతా చూసే కన్నా వేస్ట్ కదా మనకి, వీడియో అంతా చూసే కన్నా ముందే స్క్రీన్ షాట్స్ అయితే తీసేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు శారీస్ కొన్నా కొనకపోయినా జస్ట్ సపోర్ట్ చేయాలి అనుకుంటే మాత్రం మీరు చక్కగా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్లో ఆల్రెడీ మీరు తీసుకున్న సిస్టర్స్ అయి ఉంటారు కాబట్టి కింద కమెంట్ సెక్షన్ ఓపెన్ చేసి ఉంచాం కదా, మీ వాల్యుబుల్ కమెంట్ని కనుక పెట్టినట్లయితే ఇంకొంతమంది సిస్టర్స్కి అది ఒక రివ్యూ లాగా యూజ్ అవుతుంది. ఓకే, తప్పకుండా పెడతారు అని అనుకుంటున్నా. శ్రీలతారెడ్డి గారు కానీ అలాగే కొంతమంది ఉన్నారు, అల్వకొండ ఏదో ఇనీషియల్తో వస్తుంది, వాళ్ళు పాపం తీసుకున్నారు, రెగ్యులర్గా పెడుతూ ఉంటారు. అలాగే ప్రియాసి గారు, ఇంకెవరున్నారు, సుగుణ గారు, వీళ్ళందరూ పాపం రెగ్యులర్గా పెడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఇప్పటి నుంచి కాదండి, లాంగ్ బ్యాక్ నేను స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా మనకి రెగ్యులర్ కస్టమర్స్ అన్నమాట. మీరు కూడా పెడితే ఇంకా నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. Okay, love you all, thank you.